ఫిరంగిపురం సభలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ షర్ట్ స్లీవ్స్ మద మడతపెట్టే టైం ఆసన్నమైంది, ఇక మీరు సిద్ధమా, నేను సిద్ధమే మడత పెట్టడానికి అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఎన్నికల సందర్భంగా సిద్ధం అంటూ బయలుదేరాడు. దానికి ప్రజల నుంచి కూడా మంచి రెస్పాన్స్ ఏమొస్తుందంటే, సిద్ధంగా ఉండయా, నిన్ను పంపించడానికి మేము రెడీగా ఉన్నామని చెప్పి, సిద్ధంగా ఉన్నామని చెప్పి వాళ్ళు కూడా సమాధానం చెబుతున్నారు. అయితే దానికి కొంచెం మసాలా జోడించి చొక్కా మడత పెట్టే రోజులు వచ్చినాయి అని మాట్లాడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి. కేవలం నిన్ను ఓడించి ఇంట్లో కూర్చోబెడదాం అనుకున్నారు ప్రజలు. ప్రతిపక్షాలేమో నిన్ను ఓడించి జైలుకి పంపించాలని డిసైడ్ అయినాయి. కానీ నువ్వు చొక్కా మడత పెట్టి మోటాముల్లే సర్దుకొని పారిపోవడానికి సిద్ధం అవుతున్నావు అని చెప్పి ఇప్పుడే అర్థమైంది. నీ ఓటమిని నువ్వు ఒప్పుకున్నట్టు అయింది. రెండవది, నువ్వు చొక్కా మడత పెట్టే అంత సినిమా నీకు లేదు. ఎందుకంటే ఈరోజు నువ్వు రాష్ట్రంలో సేవకుడిగా ఏమీ సేవలు చేయలే ప్రజలకి, ఒక రాక్షసుడిలాగా పరిపాలించావు. మరి ఈరోజు ప్రతి వర్గం కూడా, ప్రతి మనిషి కూడా, పేద బడుగు బలహీన వర్గాలు నిన్ను అసహించుకొని నీకు ఓట్లేసిన ఎవరైతే ఉన్నారో బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీలు ఇబ్బందులకు గురైతే నువ్వు రాక్షస ఆనందం, పైశాచిక ఆనందం పొందినోడివి. కాబట్టి నువ్వు సిద్ధంగా ఉండు, చొక్కా మడత పెట్టుకొని తాడేపల్లి కొంప నుండి నీ మూటాముల్లి సర్దుకొని మరి హైదరాబాద్ లోటస్ పాండ్కి వెళ్తావో, మరి బెంగళూరులోని గెస్ట్ హౌస్కి వెళ్తావో, ఎక్కడికి పారిపోతావో చొక్కా మడత పెట్టుకొని సిద్ధంగా ఉండు. మరొక అంశం ఏంటంటే, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా ధైర్యవంతుడు అని చెప్పి చాలా మంది ఆశలు నిరాశలు చేసావు. కేవలం ఒక రాజధాని సినిమాని చూసే నువ్వు భయపడ్డావు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలన్నింటి మీద రాజధాని సినిమాని తీస్తే ఆ సినిమా ఫస్ట్ షో చూసే నువ్వు భయపడ్డావు. మరి సెన్సార్ బోర్డు సర్టిఫికేట్ ఇచ్చిన తర్వాత నువ్వు ఆ సైకో నా కొడుకు ఒకడు ఉన్నాడు కదా నీలాగే రామ్ గోపాల్ వర్మ, వాడి చేత తీయించిన లాంటి సినిమా కాదు ఇది, ఇది ఒరిజినల్ సినిమా. అసలు ప్రజలైతే అందులో ఒక సీన్ ఉందబ్బా, బాత్రూంలో పడేసి నరికేది, దానికి అయితే విజిల్స్ వీలలు సినిమా హాళ్ళు మామూలుగా కేరింతలు కొడుతుంటే పబ్లిక్ నువ్వు బాత్రూంలో కూర్చొని తాడేపల్లి ఏడిచావంట. ఇవాళ సినిమాకి పైనుంచి కోర్టు నుంచి ఆర్డర్స్ వచ్చినా కూడా దాన్ని రిలీజ్ చేయకుండా థియేటర్ల యాజమాన్యాన్ని నువ్వు భయపెడుతున్నావు అంటే నువ్వు మరి దేనికి సిద్ధం నాకు అర్థం కావట్లా. ఒక సినిమా చూడడానికి నువ్వు సిద్ధంగా లేవు, ఎలక్షన్కి సిద్ధమా?
సిద్ధమా అని అడుగుతున్నాం. ఎందుకంటే సినిమా రిలీజ్నే తట్టుకోలేనోడివి ఎలక్షన్ బాక్సులు ఓపెన్ చేస్తే దాంట్ నుంచి రిలీజ్ అయ్యే ఆన్సర్కి, దాని నుంచి రి రిలీజ్ అయ్యే రిజల్ట్కి నువ్వు తట్టుకోగలవా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి. ఏదో అవకాశం దొరికింది కదా, మరలా మరలా ఈ కుర్చీ దొరకదని చెప్పి వేషాలేస్తే ఆ కుర్చీ మడత పెట్టి కొడతా అంటున్నాడు లోకేష్ బాబు. సిద్ధంగా ఉండు కొట్టించుకోవడానికి. నీకు ఒకటే చెప్తున్నాం, నువ్వు దమ్ముగల మగోడివైతే, దమ్ము ధైర్యం ఉన్న రాజకీయ నాయకుడివైతే, రాయలసీమ బిడ్డవైతే, రాజశేఖర రెడ్డి కొడుకు అయితే రాజధాని సినిమాని భయపడకుండా దాన్ని రిలీజ్ చేయడానికి అవకాశాలు కల్పించు. నువ్వు మగోడు అని ఒప్పుకుంటాం. ఒక సినిమాకే భయపడ్డావు, నువ్వేం చొక్కాలు మడత పెడతావు, నువ్వేం సిద్ధంగా ఉంటావు, నువ్వు ఎక్కడా సిద్ధంగా లేవు, నువ్వు పారిపోవడానికి మాత్రమే సిద్ధంగా ఉన్నావు అని చెప్పి తెలియజేస్తున్నాను.
ముందల నాలుక మడత పెట్టడం నేర్చుకో, తర్వాత కుర్చీ మడత పెడదువు కానీ అంటూ అంబటి రాంబాబు లోకేష్ గారిని ఉద్దేశించి చేస్తున్న వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
అంబటి రాంబాబు, నాలుక వాడటం బాగా నీకంటే ఎవరికి తెలియదయ్యా. ఎందుకంటే నువ్వు నాలుక బాగా ఆడిస్తావంట, అందరు చెప్పుకుంటున్నారు. సంజన సుకన్య కూడా పక్కింటోళ్ళు నువ్వు వచ్చి వెళ్ళిన తర్వాత అడిగితే ఏంది మంచి పనోడా అంటే ఏం లేదు అదా అంటున్నారంట. అంటే ఏంది నాకు అర్థం కావట్లా. నువ్వు చేయాల్సిన పని చేయకుండా నాలుకతో పని చేస్తున్నావు. నీలానే అందరూ ఉంటారని అనుకో మాకు అంబటి రాంబాబు. నాలుక పనోళ్ళు కాదు అందరూ, చేతి పనోళ్ళు. చేత్తో కొడితే కుర్చీ మడత పెట్టి నీకు ఎటు పని చేయట్లేదు కదా, బాల్స్ బద్దలైపోతాయి. ఏమవుతాయి అంబటి రాంబాబు? కుర్చీ మడత పెట్టి కొడితే నీ బాల్స్ బద్దలైపోతాయి. జాగ్రత్త. లోకేష్ బాబు జోలికి వెళ్ళావంటే, ఆయన గురించి మాట్లాడావంటే నువ్వు ఎక్కడ కనిపిస్తే అక్కడ కుర్చీ మడత పెట్టి దేతే సస్తావు అని చెప్పి కార్యకర్తలు చెప్పుకుంటున్నారు. జాగ్రత్త నువ్వు. ఎందుకంటే మరి నువ్వు ఎక్కడ తిరిగినా కూడా మరి పోలీసులకు ఫోన్ చేసుకొని అయ్యా ఆ పరిసరాల్లో కుర్చీ షాపులు ముయించని చెప్పి అడుగుతున్నావంట. టెంట్ హౌసులతో సహా అన్నీ ముయిస్తున్నారు నీ దెబ్బకి. ఎందుకంటే కుర్చీలు మడత పెట్టుకొని తిరుగుతున్నారంట తెలుగుదేశం కార్యకర్తలు. నువ్వు ఆడ కనిపిస్తే ఆడ బాల్స్ బద్దలు కొడదామని. నోరు అదుపులో పెట్టుకో. ఆంబోతు ఊరి మీద అలా తిరుగుతూ ఉంటుంది, ఆంబోతు కూడా నీలాంటిదే. కాబట్టి నీలాంటి వాడికి ఖచ్చితంగా లోకేష్ బాబు చెప్పినట్టు కుర్చీ మడత పెట్టి కొట్టాల్సిన అవసరం వస్తుంది. కాబట్టి అంతవరకు తెచ్చుకోమాక. నాలుక మడత పెట్టి మాట్లాడేది ఎవరు? మీ జగన్మోహన్ రెడ్డి. గుంటూరుని ఏమన్నాడు? గుండూరు అంట. ఏం మాట్లాడతాడో అతనికి తెలియదు, అసలు తెలుగులో మాట్లాడటం కూడా రాదు. మరి చదివింది ఏందయ్యా మీ ముఖ్యమంత్రి అంటే ఎవడికి తెలియదు. ఆరో క్లాసు ఏడో క్లాసు సర్టిఫికేట్ ఉంది, టెన్త్ క్లాస్ కూడా పాస్ అవ్వలేదు. అలాంటి వాడిని వదిలేసి లోకేష్ బాబు స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివిన ఒక ఉన్నత విద్యావేత్తను పట్టుకొని నాలుక మడత పెట్టి మాట్లాడుతున్నాడంటే ఆయనకి మీ ముఖ్యమంత్రిలా చొక్కాలు మడత పెట్టడం గిడత పెట్టడం తెలియదు.
కుర్చీ మడత పెట్టి దెగ్గితే సస్తావు దెబ్బకి బాల్స్ బద్దలవుతాయని చెప్పి అంబటి రాంబాబు ఒళ్ళు దగ్గర పెట్టుకుంటే మంచిదని చెప్పి హెచ్చరిస్తున్నాం.
కేశినేని నాని నిన్న చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ టిక్కెట్లు అమ్ముకోవటమే, ఆఫీసుకు తాళాలు వేసుకోవటమే, తెలంగాణ పారిపోవటమే, ఇదే చంద్రబాబు ఆలోచిస్తుంది అంటూ ఆయన చేసిన వ్యాఖ్యలను అసలు ఎలా చూడాలంటారు?
ఈరోజు దాదాపుగా వైసీపీ పార్టీ వాళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా సీట్లు కేటాయించడం జరిగింది. ఆ సీట్లు ఎవరికి కేటాయించారు, ఎలా కేటాయించారు, కేటాయించిన విధానాన్ని పరిశీలిస్తే మరి ఆ సీట్లలోంచి పోటీ చేయడానికి అభ్యర్థులు దొరక్క ఇక్కడోడిని అక్కడ, అక్కడోడిని ఇక్కడ, ఈ ఊర్లో చెత్తని పక్కూర్లో, పక్కూరిని చెత్తని ఈ ఊర్లో వేసి టోటల్గా చెత్తని రాష్ట్రం మొత్తంగా వ్యాపించేశాడు ఈ ముఖ్యమంత్రి. కేశినేని నానికి ఈ కళ్ళకు కనిపించదు అనుకుంటా. ఆఖరికి నీలాంటి వాడిని కూడా తీసుకున్నాడు అంటే పార్టీలో మరి అంతా ఆ పార్టీ కలుషితమైన పార్టీ ఆలోచిస్తున్నాం. ఇంకొక విషయం ఏంటంటే ఈరోజు సీట్లలో నించోడానికి అభ్యర్థులు లేక ఒక్కో కుటుంబం నుంచి ఇద్దరు ముగ్గురికి సీట్లు ఇచ్చుకునే పరిస్థితి జగన్మోహన్ రెడ్డికి వ్యాపించింది. కాబట్టి రాబోయే రోజుల్లో తాళం వేసే పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ పార్టీ, మరి రంగులు మార్చుకునే పార్టీ ఏదైనా ఉందంటే వైఎస్ఆర్ పార్టీ. ఎందుకంటే అందులో ఉన్న వాళ్ళందరూ కూడా ఆ పార్టీని వదిలేసి వెళ్ళిపోతే నీలాంటి వాళ్ళందరినీ వాళ్ళు చేర్చుకున్నారు. ఒకటే చెప్తున్నాం, ఈ రాష్ట్రంలో ఒక సీటుకి యాభై అప్లికేషన్ల నుంచి నూట యాభై అప్లికేషన్ల వరకు వచ్చిన ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు. ఈ రెండు పార్టీలకి పొత్తు మీద ప్రతి నియోజకవర్గంలో వంద రెండు వందల అప్లికేషన్లు వస్తున్నాయి అంటే మరి ఎంత డిమాండ్ ఉంది, ఈ పార్టీల మీద ఎంత విలువ ఉంది, ప్రజలకు ఎంత నమ్మకం ఉందనేది ఆ రాజకీయ నాయకులకు ఉన్న నమ్మకం. కాబట్టి మరి వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ఇవాళ పరిస్థితి దారుణంగా ఉంది. మరి వాళ్ళ ఆత్మరక్షణ చర్యల్లో భాగంగా మీరు చేస్తున్నటువంటి ఈ యొక్క అధిక ప్రేలాపన కట్టిపెట్టండి కేశినేని నాని గారు. మీకు ఇంకా మరోసారి తెలుగుదేశం పార్టీ మీద కానీ, లోకేష్ బాబు మీద కానీ, చంద్రబాబు గారి గురించి కానీ, పవన్ కళ్యాణ్ గారి గురించి కానీ మాట్లాడే హక్కులు మీకు లేవు. ముఖ్యంగా మీరు ఈ రాష్ట్రం నుంచి జగన్మోహన్ రెడ్డితో పాటు వెళ్ళిపోయే బ్యాచీలో మీరు కూడా ఉంటారు. మీరందరూ పోయి ఏ బెంగళూరులోనో బతకాల్సిన పరిస్థితులు ఏర్పడతాయని చెప్పి ఇక మీదట మాట్లాడేటప్పుడు ఇవన్నీ కూడా పరిగణలో తీసుకోవాలి కేశినేని నాని గారు. ఎందుకంటే ఈరోజు రాష్ట్రంలో పరిస్థితులు చూస్తే ఎంత దారుణంగా ఉన్నాయి, మీ కంటికి అవి కనిపించట్లేదు. అంటే మీరు పై స్థాయిలో ఆలోచిస్తున్నారు, దొంగలతో కలిసి మీరు కూడా ఒక దొంగగా మారిపోయారని మాకు అర్థం అవుతుంది. ఎందుకంటే ప్రజానాయకుడు అంటే పార్టీలు మారడం కాదు, ప్రజా శ్రేయస్సు కోరుకునేవాడే ప్రజానాయకుడు అవుతాడు. మీకు ఒకవేళ పార్టీలో ఏదైనా గెలిచి నిరూపించుకోవాలనే అవకాశం మీకు ఉన్నప్పుడు మీరు వెళ్ళిపోండి ఎలక్షన్కి, జగన్మోహన్ రెడ్డి సింబల్ మీద వెళ్ళి గెలిచి అప్పుడు మాట్లాడండి. కానీ ఇలాగా ముందే ఎలక్షన్కి ముందే ఇలాంటి మాట్లాడితే మీకు వచ్చే ఆ నాలుగు ఓట్లు కూడా రావు. కాబట్టి తెలుగుదేశం పార్టీ చేతిలో ఘోరంగా ఓడిపోయే ఒక అభ్యర్థి ఎవరైనా ఉన్నారంటే మీరు అవుతారు. కాబట్టి మీరు నోరు అదుపులో పెట్టుకోకపోతే నష్టం చాలా ఎక్కువ స్థాయిలో ఉంటుంది, ముఖ్యంగా మీకైతే చాలా ఎక్కువ ఉంటుందని చెప్పి హెచ్చరిస్తున్నాం.